గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణిపై మాజీ ఉపముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి ఫైర్ అయ్యారు. ఆమె మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో మీడియాతో మాట్లాడుతూ కురుపాం మండలం రాముడుగూడ బిటి రహదారి పనులు ప్రారంభానికి వచ్చినప్పుడు పలు వ్యాఖ్యలు చేశారు. ఆ రోడ్డును కూటమి ప్రభుత్వమే శంకుస్థాపన చేసి ప్రారంభించామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన రోడ్డుకు ఎలక్షన్ కోడ్ రావడంతో పనులు నిలిచిపోయాయని, ఎలక్షన్ అవ్వగానే ఆ రోడ్డు పనులు ప్రారంభం అయ్యాయని అన్నారు. కష్టం వైసీపీ ప్రభుత్వంది అయితే మీరు అభివృద్ధి చేసినట్లు చెప్పుకుంటున్నారే, దానికి సిగ్గుపడాలని అన్నారు. గత ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని చెప్పిన మీకు ఛాలెంజ్ విసురుతున్నామని, మీరు నాతో వస్తే అభివృద్ధి ఎంతమేర జరిగిందో చూపిస్తానని వచ్చే ధైర్యం మీకు ఉందా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో మూడు వందలు కోట్లతో ట్రైబల్ నిధులతో వర్కులు తీసుకురావడం జరిగిందని, అది అబద్ధమని మీరు ప్రూవ్ చేయగలరా అని నిలదీశారు. కురుపాం నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఏం తీసుకొచ్చారో చెప్పాలన్నారు. మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ మాజీ ఉప ముఖ్యమంత్రి లా నాకు టిక్ టాక్ చేయడం రాదు అని నన్ను వ్యక్తిగతంగా విమర్శించారు. నాకు సభ్యత సంస్కారం చిన్నప్పుడు నుంచే నేర్పించారు. నేనెప్పుడూ ఎవరినీ వ్యక్తిగతంగా విమర్శించలేదు. నేను మా అభిమాన నాయకుడు పాటతో టిక్ టాక్ చేశాను. మీకు ఏంటి అభ్యంతరమని అన్నారు. మంత్రిగారు మీరు ఇచ్చిన మొదట హామీపై దృష్టి పెట్టి ఇలాంటి నీచ రాజకీయాన్ని వదిలిపెట్టండని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీకు ఏమీ ఉండవు, సబ్జెక్ట్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు, ఏముండదు. ఏది పడితే అది వాగేయడమే, ఏది పడితే అది మాట్లాడమే. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని పులివెందుల ఎమ్మెల్యే, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే అయితే కురుపాంలో వచ్చి ఎందుకు మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి? నోరు అదుపులో పెట్టుకుంటే ఎదుటి వాళ్ళ నుంచి కూడా గౌరవం వస్తుంది. నోరు అదుపు దాటి మాట్లాడితే ఇలాంటి రియాక్షన్స్ వస్తాయి. ఇప్పటికైనా మీ నియోజకవర్గాల మీద దృష్టి పెట్టండి, నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయండి. కక్ష సాధింపు చర్యలు చేస్తే మాత్రం ఫ్యూచర్లో ఎవరిని వదిలిపెట్టేది లేదని కూడా హెచ్చరిస్తున్నాం. మంత్రి గారి కితాబు ఈవిడికి, ఆవిడ మాట్లాడుతుంటే ఈవిడ ఆహా ఓహో. ఇంకో మాట మంత్రి గారు అన్నారు, ఏమన్నారంటే వ్యక్తిగతంగా నా గురించి మాట్లాడుతూ, గతంలో మాజీ డిప్యూటీ సీఎం ఉన్నారు, ఆవిడ నాకన్నా తెలివైంది కాదు అని అన్న, నాకైంది నాకన్నా తెలివైంది కాదు, నిజమే తెలివైంది కాదు, కానీ ఆవిడకిలా టిక్ టాక్ చేయడం రాదు అని అన్నారు. వ్యక్తిగత విమర్శే కదా. నేను కూడా చెప్తున్నా, సభ్యత సంస్కారం నాకు చాలా ఎక్కువ. ఎందుకనంటే చిన్నప్పటి నుంచి పెరిగిన విధానం, మా కుటుంబ నేపథ్యం, ఎవరిని ఎప్పుడూ కించపరిచి ఒక మాట తోలే, అబ్యూజింగ్ లాంగ్వేజ్ వాడలే, వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఒకవేళ సభ్యత సంస్కారం కనుక మరిచిపోతే, పక్కన పెడితే, వ్యక్తిగతంగా మాట్లాడాల్సి వస్తే మంత్రి గారు, ఎమ్మెల్యే గారు చాలా మాట్లాడచ్చండి. కానీ మాకు అటువంటి కుసంస్కారం లేదు. టిక్ టాక్ వీడియో చేయడం వల్ల మీకేంటి ఇబ్బంది? అవును చేశాను, మా అభిమాన నాయకుడు, ఆయన మీద అభిమానం చాటుకుంటూ, ఆయన గొప్పతనాన్ని చాటుకుంటూ చేశాను, ఇందులో తప్పేముంది? ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసేలా చేశానా నేను? ఎవరినైనా కించపరిచేలా చేశానా నేను? ఆవిడంత నిజమే, ఆవిడంత తెలివైంది కాదు. మీరు పోల్చాల్సింది దీంతో కాదండి. మీరు తెలివితేటలు అన్నారు, అంతా బాగానే ఉంది, కానీ టిక్ టాక్ వీడియోతో పోల్చకూడదు. మీరు పోల్చేటప్పుడు మా ఎమ్మెల్యే, మా సోదరి, మా జగదీశ్వరి ఒక ఒక రూపాయి లంచం తీసుకోదు, అసలు అవినీతి ఆరోపణలు లేవు, మేము ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్కి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపిస్తా. ఎప్పటికైనా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. మీ కష్టపడిన కార్యకర్తల కోసం ఆలోచించండి. మీకు ఓటేసినటువంటి గిరిజనులు, ప్రజల మీద శ్రద్ధ చూపించండి. మంత్రి గారు అంటారు కుంకి ఏనుగు తెచ్చేస్తారట. అసలు కుంకి ఏనుగు తెచ్చే ప్రావిజన్, కుంకి ఏనుగు తీసుకొచ్చేటువంటి పరిస్థితి మన జిల్లాకి లేదు. ఇలాంటి తప్పుడుగా అబద్ధపు మాటలు చెప్పేసి ప్రజలకి మభ్య పెట్టకండి. మంత్రి గారు ఈవిడ నోటితోటే ఉగాదికి ఉచిత బస్సు వచ్చేస్తుంది గ్యారంటీగా అన్నారు. ఏది ఉచిత బస్సు ఉగాదికి ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు అవ్వదులే. ఓ ఎంతసేపు అమ్మా? అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, నిన్న జీసివడలో జీసివడ పంచాయతీలో రాముడుగూడ కీడవాయి రోడ్ ఏదైతే ఉందో దాని ఓపెనింగ్ కార్యక్రమానికి మంత్రి గారు రావడం, మంత్రి గారు వచ్చి ఓపెన్ చేసి ఆవిడ మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల మీద సమాధానం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మంత్రి గారు వచ్చి ఏం మాట్లాడతారనంటే ఒక మాట చెప్పారు, ఏదైతే నిన్న ఓపెన్ చేసినటువంటి రోడ్డు ఉందో, ఐదు కిలోమీటర్ల రోడ్డు మూడు కోట్లు ఏదైతే ఉందో అది మనం గతంలో శంకుస్థాపన చేసుకున్నాము, ఇప్పుడు ప్రారంభించాము అన్న మాట మంత్రి గారు చెప్పడం అందరూ కూడా చూశారు. ఇక్కడ వాస్తవానికి కష్టం ఒకళ్ళది, ఫలితం వాళ్ళది అని చెప్పుకుంటున్నారు. ఎందుకనంటే ఈ మాట అంటున్నాను, అది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కానీ టెక్నికల్ శాంక్షన్ కానీ అలాగే కాంట్రాక్టర్ని అలో అలాట్ చేయడం కానీ.